Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో చూసేద్దామా? ఈ హంగామా చూసి బర్త్డే పార్టీ అనుకుంటున్నారా? కాదండి, మేము గృహప్రవేశానికి వెళ్ళాము.
గృహప్రవేశం ఎవరిదా అంటే మా పారాయణ మీట్ అనురాధ ఆంటీ వాళ్ళ హబ్బీ బొరిగి లక్ష్మీనారాయణ గారు వాళ్ళది. ఇప్పుడు చూస్తున్నదైతే వాళ్ళ హౌస్ ఎంట్రన్స్ అండి. హౌస్ ఎంట్రన్స్ చాలా బాగుంది కదా.
మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వచ్చాము. అక్కడ చెప్పులను చూస్తుంటే ఆల్రెడీ చాలామంది లోపల ఉన్నట్టున్నారు. అయినా లోపలికి అలా ఎంటర్ అయిపోయాము. వావ్, ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ లోపలే ఉన్నారు. ఎల్లో శారీ వర, పక్కన సిరి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆల్మోస్ట్ మా ఫ్రెండ్సే. మా ఫ్రెండ్స్తో పాటు అలాగే హౌస్ని కూడా కొంచెం లుక్ వేసేయండి. కాఫీ కలర్ శారీ మా పారాయణ టీచర్ సూర్యవతి మ్యామ్. అందరూ చక్కగా మాట్లాడేసుకుంటున్నారు, కొంతమంది కూర్చున్నారు కూడా. మిడిల్లో పావనీరాణి గారు, పక్కన లక్ష్మి గారు, మధ్యలో పద్మజ గారు ఉన్నారు. నేనైతే ముందు పైన హౌస్ చూద్దామా అని అలా స్టెప్స్ ఎక్కేసి వచ్చేసాను. పైన అనురాధ ఆంటీ వాళ్ళ మనవరాలి బర్త్డే సెలబ్రేషన్ కోసం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా చాలా మెంబర్స్ ఉన్నారు. బర్త్డే డెకర్ చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఈ థీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా డెకర్ కనిపించగానే మనం ఊరుకుంటామా? ఇక్కడ చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాము.
బర్త్డే బేబీ బజ్జు ఉంది, ఇంకా సెలబ్రేషన్కి టైం పడుతుందని చెప్పారు.
అక్కడ నుంచి రిటర్న్ అయ్యాను. ఇప్పుడు మేడపై నుంచి హౌస్ లుక్ చూడండి. అయితే కిందన కూడా చిన్న సెలబ్రేషన్. అనురాధ ఆంటీకి సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా షష్ఠి పూర్తి మహోత్సవం జరిగింది. అందుకని పారాయణ మీట్స్ అందరూ కలిసి చిన్న గిఫ్ట్ ప్రజెంటేషన్. ఎంత చిన్న అకేషన్ అయినా మా ఫ్రెండ్స్ అందరము కలిసామంటే
సూపర్ అండి.
అలా ఉంటుంది మరి. తర్వాత photo session cum reel session. ఎవరు ఎక్కడ తగ్గేదేలే. Anuradha aunty full happy.
ఈ ఆంటీ ఫుల్ యాక్టివ్ కూడా, పాటలు అయితే బాగా పాడతారు. ఈ మధ్య శాస్త్ర కోలాటంలో కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ ఆంటీ ఇప్పుడు కూడా మంచి మంచి ముగ్గులు ట్రై చేస్తుంటారు. ఎవరితో అయినా ఇట్టే మింగల్ అయిపోతారు. వాళ్ళ అమ్మాయి అల్లుడు ఇద్దరు సాఫ్ట్వేర్ జాబ్స్ సింగపూర్లో. వాళ్ళ అబ్బాయి కోడలు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్స్.
తలపై పూరేకులు ఉన్నాయి కదా ప్రవీణ అక్క, ఆ రోజు మ్యారేజ్ డే.
అక్కడంతా
అక్కడంతా హంగామా.
ఈ బ్యూటీ ఎవరో నేను చెప్పనవసరం లేదు, ఇంతకు ముందు వీడియోలో మీకు పరిచయం చేశాను. పక్కన జ్వాల గారు. వేరే వైపు సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదాన్ని ఇస్తున్నారు. చూసిన వెంటనే తీసేసుకున్నాను. ఈ ప్రసాదం అయితే నేనైతే అస్సలు మిస్ కాను. అలా లోపలికి వెళ్ళి హౌస్ని ఒక లుక్ వేసేద్దామా? వ్రతం జరిగింది హాలు, తర్వాత డైనింగ్, డైనింగ్ ఎదురుగా రూమ్ ఉంది, తర్వాత కిచెన్. అలా చూసేయండి మరి. ఇక్కడున్నది ఆంటీ వాళ్ళ అబ్బాయి, కోడలు, మనవరాలు ఆద్య. ఇప్పుడు Aadya first birthday cake cutting. Aadya చాలా క్యూట్గా ఉంది కదా. బర్త్డే డెకార్, డ్రెస్ ఇంకా కేక్ అంతా బటర్ఫ్లై థీమ్. ఆ నెక్స్ట్ లంచ్. లంచ్ తర్వాత డిఫరెంట్గా డేట్ పాన్ పెట్టారు. డేట్ పాన్ నేను ఇదే ఫస్ట్ టైం తింటున్నా. టేస్ట్ భలే ఉందండి. ఫ్రెండ్స్, ఇవండి నేను రీసెంట్గా వెళ్ళిన మా ఫ్రెండ్ గృహప్రవేశం విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.